గుంటూరులో ఒకరికి రైస్ మిల్ ఉంటుంది, 12 ఎకరాల నిమ్మ తోట ఉంటుంది. మంచి బతుకు బతున్నారు. కానీ వాళ్ళకు పిల్లలు దక్కట్లే. పుట్టిన వారం రోజులకు అర్ధరాత్రి గట్టిగా కేకేసి చనిపోతున్నారు. అలా 7 మంది చనిపోయారు. ఇప్పుడు ఆ ఇల్లు దేవుడు కడుతున్నట్ట? ఎవరు కట్టుకుంటున్నట్టు? ఎవరు కడుతున్నట్టు ఆ ఇల్లు? వాళ్ళే కట్టుకుంటున్నట్టు లెక్క. కానీ 7 మంది మరణమయ్యాక కొద్ది ఆగారు. ఇలా జరుగుతుంది ఇంట్లో అంటే ఎవరు కట్టట్లే ఇల్లు? దేవుడు కడితే మరణమైన ఏమవుతుంది? ఓడుతుంది. బైబిల్ ఏం చెప్తుందండి? కీర్తన 68:20, కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 20వ వచనం. 68వ అధ్యాయము 20వ వచనం. మరణము తప్పించుట, మరి మరణము తప్పించేవాడు ఆయన. మరి 7 మంది ఎలా చనిపోతున్నారు అంటే ఇల్లు ఎవరు కట్టట్లే? అది లెక్క. ఈజీగా అర్థమవుతుంది. అందుకే ఆగాలి. కొంతమంది ఇల్లు కట్టుకోవడానికి ఎక్కడికి వెళ్తారు? వలస వెళ్తారు, వలసకు పోతుంటారు. దేవుని పరిశుద్ధ సన్నిధిని వదిలి, సహవాసాన్ని విడిచి, దేవుని యొక్క క్రమాన్ని పక్కన పెట్టి ఎక్కడికి వెళ్తారండి? వలసకు పోతారు. బైబిల్లో ఒక ఆవిడ వెళ్ళింది. ఎవడావిరా? నయోమి. రొట్టెల సన్నిధికి సాదృశ్యమైన బెత్లెహేం అనే పట్టణాన్ని విడిచిపెట్టి మోయాబు దేశానికి వలస వెళ్ళింది. ఏమిటికి వెళ్ళింది? వలసకు ఎందుకు వెళ్తారండి? పోయినావిడ దేవుడి సన్నిధి ఉన్న దగ్గరికి వెళ్తేనేమో బాగుండు, కానీ వెళ్ళింది ఎక్కడికి? మోయాబు, విగ్రహారాధన స్థలము. ఇంకా మోయాబు అంటే బైబిల్లో అది ఒక భయంకరమైన వ్యభిచార పట్టణానికి సాదృశ్యంగా ఉంటున్నాయి. దేవుని పిల్లలరా, మోయాబుకి వెళ్ళింది. ఎందుకంటే పాపం ఎక్కడ ఉంటే అక్కడనే ధనం కూడా ఎక్కువనే ఉంటుంది జరా. కాబట్టి దేవుని పిల్లరా, అక్కడికి వెళ్ళి డబ్బు సంపాదించాలి అక్రమంగా, అన్యాయంగా, మోసంగా. ఎట్లయితే ఇంతైతే కూడేద్దాం. వెళ్ళింది.
ఇప్పుడు కూడేసిందా లేకుంటే నెత్తిలో భారం పెట్టుకొని వచ్చిందా? పోయినా కొద్ది రోజులల్లే, కొద్ది నెలలలోనే ఎవరు చచ్చిపోయారు? భర్త. ఇద్దరు కొడుకుల వివాహం చేసింది. పెద్దోడికి ఆ అమ్మాయి పేరేంటిది? ఓర్పా. ఓర్పనేనా? రెండో అమ్మాయి రూతు. ఆయన చనిపోయిన కొద్ది రోజులకే ఇంకెవరు చనిపోయారు? పెద్ద కొడుకు. ఆ తర్వాత చిన్నోడు. అప్పుడు ఏడ్చుకుంటూ మళ్ళా తిరిగి ఎక్కడికి వస్తుంది? అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? ఆహారము కంటే ప్రాణము ముఖ్యము, వస్త్రం కంటే దేహము ముఖ్యము. ఇదే మాట ఉందా లేదా? మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చదవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6:25 వచనం నుండి చదవండి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏం ధరించుకుందుమో అని ఆలోచన చేయకండి. ఆగు ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పయి. ఆమెన్. విలువైనవి. ఆమెన్. ఇప్పుడు వీళ్ళు వలస పోయింది దేని కొరకు? ఆ పాపిష్టి పట్టణానికి ఆహారం కొరకేగా, సుఖ జీవితం జీవించాలి, నాలుగు కాసులు వెనకేయాలనేగా. ఏదైనా నేను అనేది ఒకటి, మనము దేవుణ్ణి అడిగి చెయ్యాలి. ఆమెన్. హల్లెలూయా.